Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళటి వీడియోలో blouse cutting, భుజాలు జారకుండా, చంక భాగంలో ముడతలు రాకుండా, ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టు ఉండకుండా ఈజీగా పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఎలా కట్ చేయాలో చూద్దాం రండి. ముందు బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి వేసుకొని ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఈ విధంగా ఉండేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ అంతా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉండేలాగా ఇలా ఒక లైన్ గీసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేద్దాం. కొలతలు తీసుకునేటప్పుడు క్లాత్ సమానంగా లేకపోతే క్రాసులు వస్తాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా రివర్స్లో తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా వేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఇలా షోల్డర్ మధ్య భాగం నుంచి ఇలా టక్స్ వరకు ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకు 14.5 వచ్చింది. ఇప్పుడు కింద పావించు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ లైన్ నుంచి ఇలా 14.5 ఇంచు దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇప్పుడు పైన పావించు ఖర్చు కోసము పెట్టి ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజు చూద్దాం. నడుము లూజు చూసే ముందు ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది ఎలా చూడాలంటే ఈ విధంగా టేప్తో ఇలా చూడాలి. ఇది 34 సైజ్ బ్లౌజు. ఈ 34ని 4 భాగాలు చేయాలి. ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లోకి చూస్తే ఎంత వచ్చిందో మళ్ళీ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి చూస్తే మనకు 8.5 వచ్చింది. 8.5 దగ్గర ఒక మార్కు చేసి టక్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కు చేస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కు చేశాను. ఈ విధంగా చేశాక ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక పొడవు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ బ్లౌజు సైజ్ ఇచ్చేటప్పుడు చెప్పారు భుజాలు జారుతున్నాయి, చంక భాగంలో బాగా లూజ్ ఉందని. ఇప్పుడు మనము చంక పొడవు చాలా చిన్నగా ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనకు గుర్తుండేలాగా ఇక్కడ కూడా నడుము లూజు 8.5 దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. టక్స్ కోసం 1 ఇంచు దగ్గర కూడా ఇలా మార్కు చేసి ఈ విధంగా లైన్ గీస్తున్నాను. ఇది ఖర్చు దగ్గరికి ఇలా లైన్ గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇలా వచ్చాక ఇప్పుడు నెక్కు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా ఇక్కడ మార్కు చేసి ఖర్చు పావించు ఇలా మార్కు చేస్తున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్కు 2.5 పెట్టాను, షోల్డర్ 5.5 పెడుతున్నాను. ఆర్మ్ డౌన్ 6 ఇంచుల దగ్గర మార్కు చేశాను. ఈ విధంగా నెక్ నుంచి షోల్డర్కి ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2.5 పెట్టి ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ గీయాలి. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి చంక భాగం వైపుకు ఇక్కడ లైన్ గీసి ఇప్పుడు ఇక్కడ చంక లోతు దగ్గర మనకు గుర్తుండేలాగా ఒక లైన్ గీసుకొని ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్కు చేద్దాం. ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి ఇక్కడ 1.5 దగ్గర మార్కు చేసి ఈ విధంగా చంక లోతు తీయాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక లూజు ఎంతుందో కొలుసుకుందాం. ఇలా పెట్టుకొని టేప్తో ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూస్తే మనకు 8.5 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ విధంగా చూసుకోవాలి. నేను 1కి 2 సార్లు చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 8.5 ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మార్కు చేసి ఇది కలిపేసుకోవాలి. మనకు సైజుకి ఇచ్చిన బ్లౌజ్కి చంక పొడవు చాలా తక్కువగా ఉంది కాబట్టి భుజాలు జారి ముడతలు వస్తున్నాయి. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా అన్నీ చూసుకొని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క టక్స్ ఎలా వేసుకోవాలంటే ఇలా మిడిల్లోకి పట్టుకొని ఇక్కడ మార్కు చేసుకొని 4 ఇంచుల పొడవు చూసుకొని ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా క్రాస్లో ఇలా టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనము నెక్ డీప్గా కావాలనుకుంటే పావించు ఇలా లోతు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లోతు తీయాలి. పావించు ఇలా లోతు తీసుకుంటే నెక్ మంచిగా వస్తుంది.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇది 34 బ్లౌజ్. ఈ సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా ఈ విధంగా కొలతలు తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మనము బ్యాక్ పార్ట్లో కప్పు పొడవు అంటే బ్లౌజ్ యొక్క పొడవు, నడుము లూజు, ఇంకా చంక పొడవు, చంక లూజు ఇలా తీసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనము సైజ్ బ్లౌజ్ని కొలతలు తీసుకునేటప్పుడు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఇలా కొలతలు తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ కోసము క్లాత్ను ఇలా వేసుకోవాలి. ఇలా వేసి బ్యాక్ పార్ట్ను దీనిపైన వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాక మనము ఫ్రంట్ నెక్ పొడవు బ్లౌజ్తో చూడరాకపోయినా ఇలా 6 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి, లేదా బ్లౌజ్తో ఈ విధంగా చూసుకోవాలి. ఇలా ఖర్చుతో సహా ఇలా తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ పావించు ఖర్చు పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ చిన్నగా వస్తే మనము స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ పొడవు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేసి ఇప్పుడు చంక భాగం దగ్గర ఇక్కడ ఇలా 6 ఇంచుల దగ్గర మార్కు చేసి ఇలా డబ్బాలా గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాక ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి ఇలా లైన్ గీస్తున్నాను. ఇది ఎందుకంటే మనము ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేసి తీసుకుంటాం. మనము ఇప్పుడు ఫోల్డ్ చేయలే కాబట్టి ఇలా 2 ఇంచుల దగ్గర ఇలా ఒక లైన్ గీసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి పెట్టుకొని ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్కు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను.
ఇలా ఒక లైన్ గీసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 1 ఇంచ్ దగ్గరికి ఇలా లైన్ గీసుకోవాలి. ఇటు నుంచి హాఫ్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు ఈ విధంగా కూడా మనం తీసుకోవచ్చు. ఫ్రంట్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ ఒక మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కు హాఫ్ ఇంచు లోతు ఎక్కువగా తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్గా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ టక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇక్కడ 1.5 దగ్గర మార్కు చేస్తున్నాను. ఇక్కడ 1.5 దగ్గర మార్కు చేసి పొడవు 2.5 దగ్గర మార్కు చేసి ఇలా లైన్ గీసాను. ఇది క్రాస్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇది ఫస్ట్ టక్స్, ఇది మెయిన్ టక్స్. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా చూస్తే మిడిల్లోకి వచ్చేలాగా ఇలా ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇలా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా అద్దినట్టు కుట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకోండి. Thank you so much friends. ఇది ఫ్రంట్ పార్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్.